సజ్జల గారి అభ్యర్థిగా శ్రీమతి శ్వేత వర్మ గారిని మరి ఎన్నికల్లో నాకు ప్రత్యర్థిగా ప్రకటిస్తారేమో చూడాలి. దుబాయ్లో ఉంటే రప్పించినట్టుగా మీడియాలో చూసాం. సరే, ఇంకా ఇంకా రాస్తూ ఉంటారు కదా. నిన్న ఆడు రాశాడు, ఎవడంటే సుమన్ గారు, రఘురామకృష్ణరాజుకి ఉచ్చు అట. నాకేంటో ఉచ్చు అని చెప్పి చూశా. తీరా చూస్తే పాపం ఆ అమ్మాయి, నన్ను ఇంటర్వ్యూ చేసిన ఆ అమ్మాయి, ఆ తర్వాత తెలిసింది సజ్జల గారు చాలా క్లోజ్ అని. ఈ అమ్మాయి పాపం ఒక వివాహం బ్రేక్ అయితే పునర్వివాహం చేసుకుని దుబాయ్లో ఉంటే ఈయన అర్జెంటుగా రమ్మన్నారట. ఏదైనా ఒక మహిళని ప్రోత్సహించాలి, ఎవరో దొరక్క ఒక మహిళని ప్రోత్సహిద్దామని చెప్పి తన విశాల హృదయాన్ని చూపెట్టబోతున్న జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మరి తన కొలీగ్గా ఉన్న శ్వేతావర్మ గారికి ఎన్నికల్లో పోటీ చేసే అవకాశాన్ని ఇచ్చిన సజ్జల గారికి కూడా, సరే ముందు నా మీద క్యాండిడేట్ ఎవడో ముందు తేల్చేశారు కాబట్టి యూస్రా వైకాపా పార్టీకి మరి రాబోయే రోజుల్లో సోషల్ మీడియాలో వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు మరి రాయబోయే అద్భుతమైన రాతలకి అన్నిటికీ కూడా నా అడ్వాన్స్ శుభాభినందనలు తెలియజేస్తూ, మరి సుమన్ టీవీ ప్రకారం ఈరోజు సాయంత్రం రేపు పొద్దున్న ఐదో లిస్టులోనో ఆరో లిస్టులోనో అనౌన్స్ చేస్తారట. సో చాలామందికి సస్పెన్స్ ఉంది కాబట్టి ఇది నేను పెద్ద పట్టించుకోవాల్సిన అంశం ఏం కాదు. కానీ వాడు ఉచ్చని కూర్చొని ఈ మాటలు అనేసాడు కాబట్టి సుమన్ గాడు, సో అందుకని చెప్పి నేను చెప్తున్నా. బహుశా మరి రేపు సోమవారం నాడు మరి ఈ క్యాండిడేట్ని అఫీషియల్గా అనౌన్స్ చేసి మహిళల పట్ల సజ్జల గారు తనకున్న గౌరవాన్ని మరింత ఇనుమడింపు చేస్తారని, స్త్రీల పట్ల సజ్జల గారికి ఉన్న ఆ గౌరవం, ఆ మమకారం మరింత వృద్ధిలోకి రావాలని ఆశిస్తూ.